అంతేకాదు భగీరథ, ఆకాశంలో గంగకు మందాకిని అని పేరు. నీ వలన హిమాలయాల నుంచి భూమి మీదకు వచ్చినది కనుక భాగీరథి అని పేరు. అదే గంగ పాతాళంలోకి వెళ్ళింది కనుక భోగవతి అని పేరు. ఇలా మూడు ప్రదేశములలో ప్రవహించింది కనుక త్రిపదగా పిలువబడుచున్నది అని చెప్పి బ్రహ్మగారు అదృశ్యమయ్యారు. గంగ హిమాలయాలలో పడినప్పుడు 7 పాయలుగా చీలి అందులో 3 పాయలు తూర్పు దిక్కుకు ప్రవహించి హాదిని, పావని, నళిని పేరుగా పశ్చిమ దిశకు 3 పాయలుగా ప్రవహించి సుచక్షువు, సింధువు, సీత అను పేరు పొందాయి. మిగిలిన 7వ పాయ భగీరథుని వెంట వచ్చింది, అదే భాగీరథి. ఈ విధంగా భగీరథుడు తన తాత ముత్తాతలను తరింపచేసి తర్పణములను విడిచి తన రాజ్యమునకు చేరుకున్నాడు. జ్యేష్ఠమాసం శుక్లపక్షం దశమి తిథి, దీనినే దశపాపహర దశమి అంటారు. ఇది మనకు ఈ సంవత్సరం 5వ తారీఖు గురువారం వచ్చింది. గంగా స్నానం, గంగ స్మరణ, శ్రీమన్నారాయణకి అష్టోత్తర శతనామావళితో పూజ, యథాశక్తి దాన ధర్మాలు ఆచరించాలి అని శాస్త్రాలు చెబుతున్నాయి. గంగామాతను ఆకాశం నుండి భూమి మీదకు తీసుకుని వచ్చిన మహానుభావుడు భగీరథుడు మనల్ని కూడా తరింపచేశాడు. శ్రీ గురుభ్యో నమః.